అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. eenadu, andhrajyothi, sakshi మూడు ప్రధాన వార్తాపత్రికల్లో వస్తున్న వార్తలు, వాటిలో వాస్తవాలు, వాటి వెనుక ఉద్దేశాలు, మంచి చెడు అన్నీ కూడా ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. కంటెంట్ నచ్చిన వాళ్ళు మీ మిత్రులందరికీ కూడా వీడియో లింక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఎందుకంటే వాల్యుబుల్ కంటెంట్ అందరికంటే ముందే మనం ఇస్తాం. ఇక్కడ ముఖ్యంగా ఒక పార్టీ వాళ్ళకి, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి నేను ఒక రిక్వెస్ట్ చేయదలుచుకున్నా. ఎందుకంటే నాకు నిన్న పాపం ఒక ఆయన ఫోన్ చేసి చాలా ఫీల్ అవుతున్నాడు, చాలా బాధపడుతున్నాడు ఆయన. అంటే నా నెంబర్ చాలామందికి అందుబాటులో ఉంది, ఎడాపడా ఫోన్లు చేస్తున్నారు, మ్యాక్సిమం ఎత్తను కానీ ఏదో నిన్న ఖాళీగా ఉండి ఫోన్ లిఫ్ట్ చేస్తే చాలా ఫీల్ అయిపోతున్నాడు. సార్ మా పార్టీ ఉంటుందా లేదా, పార్టీల నుంచి ఇంతమంది వెళ్ళిపోతున్నారేంటి, ఇదేంటి అదేంటని ఫీల్ అవుతున్నాడు. ఇంకొక ఆయన ఫోన్ చేసి ఏంటి ఆ హెడ్డింగ్లు ఏంటి, అసలు వైసీపీలో ఏం జరగకుండా మీరు అన్నీ జరుగుతున్నట్టు రాసేస్తున్నారు అని అన్నాడు. సో వాళ్ళందరికీ, ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి నేను ప్రాధాయపడుతున్నా ఒక రకంగా. ఎందుకంటే నేను చెప్తున్నవి అభూత కల్పనలో, అబద్ధాలు, ఫేకో కాదు, నాకున్న బలమైన సోర్సుల ద్వారా మాత్రమే చెప్తున్నా. నేను దాదాపుగా ఏడాది ఏడాదిన్నర కిందటి నుంచి చెప్తూనే ఉన్నా, ఒక 35 నుంచి 40 మందికి సీట్లు ఇవ్వరు, 25 మందికి పైగా వెళ్ళిపోతారు అని ఎప్పటి నుంచో చెప్తూనే ఉన్నా. అవి చెప్పాను కాబట్టే వైసీపీ వాళ్ళు నన్ను టీడీపీ వాడుగా భావించారు. మొదటి నుంచి కూడా నేను అవి చెప్తున్నాను, నిజాలు చెప్తున్నాను కాబట్టే నన్ను టీడీపీ వాడు టీడీపీ వాడు అనుకున్నారు. టీడీపీ వాళ్ళు కూడా నన్ను కొంతమంది ఓన్ చేసుకున్నారు. కానీ ఇప్పుడు నేను చెప్పినవి జరిగాయి కదా, వైసీపీ వాళ్ళు వెళ్ళిపోతున్నారు కదా, పార్టీ నుంచి బయటకు వచ్చేస్తున్నారు కదా. సో మీరు ఇంకా వైసీపీ వాళ్ళు ఇంకా రియాలిటీ షోలో ఉంటే ఎలా, నేను చెప్పేది అబద్ధం అని భావిస్తే ఎలా? నేను చెప్పేవన్నీ జరుగుతున్నాయి. అంటే బలమైన సోర్సులు ఉన్నప్పుడు ఇప్పుడు నేను నిన్న ఒక వీడియో చేశాను, ఒకేసారి నలుగురు రెడ్డిలు జంపని, నలుగురు రెడ్డి సామాజిక వర్గానికి చెందిన కీలక నాయకులు నలుగురు వెళ్ళిపోతారని ఒక వీడియో చేశాను నిన్న సాయంత్రమే. వాళ్ళు ఎవరెవరు అనేది ఇండైరెక్ట్గా చెప్పా. ఎందుకంటే మనం ఇటువంటి మనం డైరెక్ట్గా పేర్లతో చెప్పకూడదు, మాకు కూడా కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. ఎవరెవరు అనేది ఇండైరెక్ట్గా చెప్పా. ఇదిగోండి ఈరోజు eenaduలో రాశారు చూడండి, గంపగొత్తగా వెళ్ళిపోయేందుకు రెడీ అవుతున్నారు, వైసీపీ నుంచి గంపగొత్తగా వెళ్ళిపోవడానికి రెడీ అవుతున్నారు. ఒక ఎంపీ శుక్రవారం హైదరాబాద్లో ఉన్న ముఖ్యమంత్రి బంధువు అయిన ఒక మాజీ మంత్రిని కలిశారు. ఒక మాజీ మంత్రి ముఖ్యమంత్రి బంధువు ఇంకెవరు, అందరికీ తెలిసిన పేరే, ముఖ్యమంత్రి వారికి మామయ్య అవుతారు, ఒక మాజీ మంత్రి బాలినేని గారు. ఆయన ఒక ఎంపీ కలిశారు హైదరాబాద్లో. తన టికెట్ విషయంలో ఆ మాజీ మంత్రి కూడా కొంత అసంతృప్తితో ఉన్నారు. ఆయన్ను కలిసిన ఎంపీ కూడా తన టికెట్ విషయంలో ఆగ్రహంతో ఉన్నారు. ఈ నేపథ్యంలో వాళ్ళిద్దరూ కలిసి రాజకీయ భవిష్యత్తుపై చర్చించారు. ప్రత్యర్థి పార్టీ తరపున తాను, తన కుమారుడు ఎంపీలుగా పోటీ చేసేందుకు సిద్ధమవుతున్నట్టు ఆ ఎంపీ చెప్పారు. అయితే ఇద్దరికీ ఇవ్వరు, ఆ ఇద్దరు తండ్రి కొడుకుల్లో ఇద్దరికీ ఇవ్వరు, ఇద్దరిలో ఒకరికే ఇస్తారు.
అందుకు ఆ మాజీ మంత్రి కూడా తన టికెట్ విషయం తేలకపోతే తాను అదే దారిలో వస్తానని చెప్పినట్టు తెలిసింది. వైకాపాకు ఆర్థికంగా వెన్నుదన్నుగా నిలిచిన రాజ్యసభ సభ్యుడు ఒకరు ఇప్పుడు లోక్సభకు పోటీ చేయడానికి సిద్ధమయ్యారు. ఇది జాగ్రత్తగా వినండి. నేను ఈ వీడియోలో లాస్ట్లో చెప్పాను, ఒక పర్సన్ ఉన్నారు, ఆయన నెంబర్ 2 పొజిషను, నేను ఆ పేరు చెప్పలేను అని చెప్పాను ఇందులో. సో అదే eenaduలో కూడా రాశారు. ఆర్థికంగా వెన్నుదన్నుగా నిలిచిన రాజ్యసభ సభ్యుడు ఒకరు ఉన్నారు, ఆయనకు లోక్సభ స్థానాల్లో ఆయన అడిగిన వాళ్ళకి టికెట్లు ఇవ్వట్లేదు కాబట్టి ఆయన కూడా పార్టీ మారడానికి రెడీ అవుతున్నారు, ఇతర పార్టీలతో టచ్లో ఉన్నారు. సో ఒక ఎంపీ గారు, ఒక రాజ్యసభ సభ్యుడు, ఒక మాజీ మంత్రి, వీళ్ళతో పాటు నిన్న మొన్న నన్ను తిట్టమని చెప్పారు వేరే పార్టీ వాళ్ళని అని అన్నాడు కదా ఆ ఎమ్మెల్యే గారు కూడా. అలా నలుగురు రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు వితిన్ ఒక సంక్రాంతి లోపు, సంక్రాంతి తర్వాత ఒకేసారి వెళ్ళిపోతారు. ఒకేసారి వెళ్ళిపోవడం 90% కన్ఫర్మ్, 90% కన్ఫర్మ్. సో నాకున్న బలమైన వ్యవస్థ ద్వారా నేను అది చేయగలిగా. సో ఈ కామెంట్ పాపం దీనిలో ఎంతమంది నన్ను తిట్టిపోశారో, అంటే రియాలిటీ షోలో ఉన్న వాళ్ళందరూ ఇంకా తిట్టిపోస్తారు, కానీ అది జరిగిన తర్వాత కూడా నిజంలోకి రావట్లే. అదే నా బాధ, కళ్ళెదురుగా జరుగుతున్న నిజాల్లోకి రావట్లే. ఇప్పుడు కాపు రామచంద్రారెడ్డి గారు, ఆయన బీసీ సామాజిక వర్గం, లింగాయత్ సామాజిక వర్గం, ఆయన ఎందుకు పార్టీ మారిపోయారనేది ఆలోచించాలి. సరే, ఇవన్నీ పక్కన పెట్టి, సో నేను చెప్పేది ఏంటంటే మీరు రియాలిటీ షోలో ఉండొద్దు. మీరు ఒక రియాలిటీ షోలో ఉండిపోయి అందరూ చెప్పిన అబద్ధాలు, మీ వాళ్ళు చెప్పిన నిజాలు అనే ధోరణిలో ఉండొద్దు. ఎందుకు ఇంతమంది పార్టీ మారుతున్నారు అనేది ఆలోచించండి. టీడీపీ నుంచి కూడా ఎంపీ కేశినేని నాని గారు వెళ్తే వెళ్తారు, అది కూడా నేను చెప్తా ఎందుకనేది. సరే, ఇక eenaduలో బ్యానర్ వార్త ఏంటంటే నిన్న కనిగిరిలో మీటింగ్ జరిగింది చంద్రబాబు గారిది. అది eenaduలో బ్యానర్ వార్తగా వేశారు. కనిగిరిలో మీటింగ్ బాగానే జరిగింది, జనం బాగానే వచ్చారు. ఒక పార్లమెంటు స్థాయిలోనే, ఒక జిల్లా స్థాయిలో జరిగిన మీటింగ్కి దాదాపుగా 70,000కు పైగా జనం వచ్చారు. అయితే టీడీపీ వాళ్ళు 1.5 లక్షల మంది, 1 లక్ష మంది, 2 లక్షల మంది అని అంటారు, కానీ అంతమంది అయితే రాలేదు. 70-80 వేల మంది వరకు వచ్చి ఉంటారు. ఆ సంఖ్య కూడా ఎక్కువే ఒక జిల్లా స్థాయిలో జరిగిన మీటింగ్కి. సో ఉమ్మడి ప్రకాశం జిల్లా ప్రజలు, ఇదిగో ప్రకాశం జిల్లా కనిగిరిలో నిర్వహించిన రా కదిలిరా సభకు హాజరైన అశేష ప్రజానీకం. ఇదిగోండి, అశేష ప్రజానీకంలో ఓ భాగం అని రాయలా, ఓ భాగం అని రాస్తే పాపం కక్కుర్తి భజన వార్తలా ఉంటుంది, భజన ఫోటోలా ఉంటుంది. మొత్తం ఫోటో వేస్తారు, ఇదిగో వీళ్ళు వచ్చారు అని. అదే sakshi లో అయితే వచ్చిన వాళ్ళలో ఓ భాగం అని రాస్తారు. అయితే ఈ మీటింగ్ అయిపోతున్నప్పుడు లాస్ట్లో జనం వెళ్ళిపోవడం ప్రారంభించారు. చివరిలో చంద్రబాబు గారి ప్రసంగం గంటన్నర మాట్లాడితే గంట పావు అయిపోయిన తర్వాత చివరి పావు గంటలో ఆటోమేటిక్గా జనం వెళ్ళిపోతారు. సో అది sakshi లో ఫోటో తీసి ఖాళీ కుర్చీలు బాగా హైలైట్ అవుతున్నాయి, ఖాళీ కుర్చీలు కూడా చాలా హైలైట్ అవుతున్నాయిలే. సో అదనమాట నిన్న కనిగిరిలో మీటింగ్.
సారాంశం. తర్వాత డ్వాక్రా మహిళలకు ధ్వాకా, అక్క చెల్లెమ్మలంటూనే నట్టేట ముంచిన జగన్, సున్నా వడ్డీ రాయితీలో కోత, అభయహస్తం డబ్బులకు దిక్కులేదు, సాయం చెయ్యకుండానే చేసినట్టు చూపించడం, కోత పెట్టిన ఘాటు కనిపించకుండా చేయడం, ఉన్న డబ్బుని మాయం చేయడం, లేనిది ఉన్నట్టు చూపడం, ఇవన్నీ ఇంద్రజాలికుల మ్యాజిక్లు అనుకున్నారు. కానే కాదు, జగన్ సర్కారు డ్వాక్రా మహిళల విషయంలో చేస్తున్న గిమ్మిక్కులు. మహిళా సాధికారత అంటూనే వారికి ఎలా టోకరా వేస్తున్నారో తెలిస్తే ఎవరైనా ముక్కును వేలేసుకోవాల్సిందే. <laughs> సో సున్నా వడ్డీ రాయితీ ఉంది కదా, అందులో కోత విధించారంట. అలాగే అభయహస్తం డబ్బులు కూడా ఇవ్వట్లేదంట. అది eenadu స్టైల్లో కొంచెం గట్టిగానే రాశారు. ఇక అయ్యా జగన్ మీకు దండం, మీరే మా దైవం అనుకుని నమ్మితే గొంతుకు వస్తారా? పాపం ఆయన కాపు రామచంద్రారెడ్డి గారు, బీసీ వర్గం, లింగాయత్ సామాజిక వర్గం. ఆయన్ను పట్టుకొని ఆయన 2009లో మొదటిసారిగా ఎమ్మెల్యేగా గెలిచారు. 2012లో వైసీపీలోకి వెళ్ళి వైసీపీకి రిజైన్ చేసి వైసీపీ తరఫున పోటీ చేశారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి కోసం అడుగులు వేశారు. పాపం ఆయనకు టికెట్ లేదనేసరికి ఆవేదనగానే మాట్లాడారు నిన్న. ఎస్ఎస్ఏ సర్వశిక్ష అభియాన్లోని ఉన్న ఉద్యోగులు నిన్న సర్వశిక్ష అభియాన్ కార్యాలయం డైరెక్టర్ కార్యాలయాన్ని ముట్టడించడానికి వెళ్తే అక్కడ పోలీసులు చాలా దారుణంగా వ్యవహరించారు. ఒక నలుగురు దెబ్బలు తగిలాయంట, ఒక ఆయనకు వేళ్ళు ఇరిగాయంట, ఒక ఆయనకు కాలు ఇరిగిందంట. చాలా దారుణంగా ప్రవర్తించారంట పోలీసులు. ఏంటిది నెట్ ఆగిందా అంటే? ఒక్క నిమిషం, నెట్ ఆగినట్టుంది. నెట్ ఆగింది. సరే, ఈలోగా sakshi మొదటి పేజీ చూద్దాం, ఆల్రెడీ వచ్చింది కాబట్టి. సో sakshi మొదటి పేజీలో చూస్తే నారాదారి అడ్డదారి, ఆఫ్ చేసి ఆన్ చేయండి చాలు. నారాదారి అడ్డదారి, ఊతకర్రల సాయంతో చంద్రబాబు దింపుడు కళ్ళం ఆశలు, ఎన్నికల వేళ జగన్ను ఎదుర్కోవడానికి కుట్రలు, కొత్త పుంతలు, అన్ని పార్టీలు తన అవసరాల కోసమే మోహరింపు, కాంగ్రెస్ బీజేపీని తన మనుషుల ద్వారా నడిపిస్తున్న వైనం. అవును, ఆ రెండు పార్టీలు మరి ఏం తెలీదు, ఆ రెండు పార్టీలు అమాయక పార్టీలు, ఆ రెండు పార్టీలకి తెలియదు అసలు. ఏ వాళ్ళు ఆలోచించరా? చంద్రబాబు గారి దగ్గర ఉన్న మనుషులు ఏ ఏ పార్టీల్లో ఉన్నారని ఆలోచించరా? అవసరమైనప్పుడల్లా పార్టీలకు ఇంధనం, ప్రత్యేక విమానాల సేవలు. శిష్యుడు రేవంత్ సహా తెలంగాణ నేతలందరినీ కాంగ్రెస్ గూటికి చేర్చిన బాబు. ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిచాక సీఎం పీఠంపై కూర్చోవడానికి సహకారం. తన సామాజిక వర్గానికి చెందిన సునీల్ను కాంగ్రెస్ వ్యూహకర్తగా నియమించి పావులు.
నాడు జగన్పై కాంగ్రెస్ ద్వారా అక్రమ కేసులు బనాయింపు, ఆనాటి నుంచి హస్తంతో బాబు అక్రమ సంబంధం, హఠాన్మరణం తర్వాత వైఎస్ఆర్ పేరును ఎఫ్ఐఆర్లో చేర్చిన కాంగ్రెస్, ఆ పార్టీకి ఏపీలో ఎవరు సారథ్యం వహించినా ఒరిగేది శూన్యమే. అంటే షర్మిలా గారి గురించి రాయడానికి, ఇండైరెక్ట్గా షర్మిలా గారి గురించి రాయడానికి ఈ బాధ అంతా. ఏపీలో ఎవరు సారథ్యం వహించినా శూన్యమేనంట ఒరిగేది. అంటే షర్మిలా గారికి ఇండైరెక్ట్గా హెచ్చరిక చేస్తున్నారు, మీరు ఆంధ్రప్రదేశ్లో బాధ్యతలు తీసుకున్నా మీకు వచ్చేది ఏముండదు, ఓట్లేమి రావు అని. చంద్రబాబు గారి మీద రాస్తూ రాస్తూ ఇప్పుడు సునీల్ కనుగోలు గారు కాంగ్రెస్ వ్యూహకర్తగా ఉంటే ఆయన సామాజిక వర్గం వల్ల ఎక్కడా ఉండకూడదా? సామాజిక వర్గం పేరెందుకు అక్కడ? ఆయన సామాజిక వర్గాన్ని పంపించడం అంటే ఆయన వృత్తి అది. ఇప్పుడు ప్రశాంత్ కిషోరు బ్రాహ్మిన్, ఆయన వైసీపీకి చేస్తే బీజేపీ వాళ్ళు పంపించినట్ట, అమిత్ షా పంపించినట్ట కాదు కదా. ఎవరి పనాలు చేసుకుంటారు. ఇప్పుడు కొడాలి నాని మీ పార్టీలో ఉన్నాడు, చంద్రబాబు గారు సామాజిక వర్గమేగా, మరి ఆయన కొడాలి నాని గారిని చంద్రబాబు గారే పంపించినట్ట? వల్లభనేని వంశీ గారు మీ పార్టీలో ఉన్నారు, ఆయన కూడా చంద్రబాబు గారే పంపించినట్ట? ఆ సామాజిక వర్గం వాళ్ళందరూ ఎక్కడున్నా ఆయనే పంపించినట్ట? ఎవరి వ్యక్తిగత భావజాలం వాళ్ళకు ఉంటుంది. అంటే సామాజిక అంశాలు రాసినప్పుడు కొంచెం జాగ్రత్తగా రాయాలి. అది ఆర్టీసీ సంక్రాంతి కానుక ఏంటి, ఛార్జీలు పెంచారా? స్పెషల్ బస్సుల్లో సాధారణ ఛార్జీలు ఈ నెల 6 నుంచి 18 వరకు నిర్వహణ, ముందస్తు రిజర్వేషన్లకు రాయితీ, డిజిటల్ చెల్లింపులకు అవకాశం. సో ఆర్టీసీ సంక్రాంతి కానుకంట సాధారణ ఛార్జీలతోనే స్పెషల్ బస్సులు. ఆల్రెడీ సాధారణ ఛార్జీలే ఎక్కువ ఉన్నాయిగా, ఇంకా స్పెషల్ ఛార్జీలే ఎత్తే వెళ్ళరు కదా. సాధారణ ఛార్జీలే ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు మదనపల్లి నుంచి బెంగళూరు వెళ్ళారంట, ఏపీ బస్సు ఎక్కితే 260 రూపాయలు తీసుకున్నారంట. బెంగళూరు నుంచి మదనపల్లి వచ్చారంట, కర్ణాటక బస్సు ఎక్కితే 160 రూపాయలు తీసుకున్నారంట. అంటే ఆల్రెడీ ఏపీలో సాధారణ ఛార్జీలే స్పెషల్ ఛార్జీలుగా ఉన్నాయి కాబట్టి స్పెషల్ బస్సులకు స్పెషల్ ఛార్జీలు వేయాల్సిన అవసరం రాలేదు. వెల్లివిరిసిన సామాజిక చైతన్యం. రాజోలు వెంకటగిరిలో బస్సు యాత్రకు జనం జేజేలు. మరోవైపు కనిగిరిలో చంద్రబాబు సభ అట్టర్ ఫ్లాప్. టీడీపీ తొలి ఎన్నికల శంఖారావ సభకు జనం కరువంట. ఓకే, వీళ్ళ స్టైల్లో వీళ్ళు రాశారు, జనం రాలేదు అది ఇది అని చెప్పాను కదా, మరి రాస్తారు. భజన పత్రికలు ఆ మాత్రం రాకపోతే అలా. మిగులుకు మేలు, కారణం ఏదైనా కానీ పథకాలు పొందలేకపోయిన అర్హులందరికీ లబ్ధి. సీఎం జగన్ మళ్ళీ దరఖాస్తుకు అవకాశం ఇస్తూ ఏటా 2 దఫాలుగా మంచి చేస్తున్నాం. ప్రజల తరపున మంచి సేవకుల్లా ఈ ప్రభుత్వం ఉంది. వివిధ పథకాల కింద మిగిలిపోయిన 68,990 మంది అర్హుల ఖాతాల్లోకి 97.76 కోట్లు క్యాంపు కార్యాలయం నుంచి బటన్ నొక్కి నేరుగా జమ చేసిన సీఎం. మిగిలిపోయిన అర్హులకు ఇప్పటి వరకు 5 విడతల్లో 1700 కోట్ల మేరకు ప్రయోజనం.
రాలేదా?
హాట్స్పాట్ ఆన్ చేస్తాను.
ఓకే, వద్దులే, పర్లేదు. ఇప్పుడు andhrajyothi చూద్దాం. అన్నతో ఢీ, జగన్ను అధికారంలోకి దించడమే లక్ష్యం, కాంగ్రెస్ పెద్దలకు షర్మిల స్పష్టీకరణ. మా ఇద్దరికి సంబంధాలు సరిగ్గా లేవు. సరే, ఈ సందర్భం వచ్చింది కాబట్టి నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా. షర్మిల గారు జగన్మోహన్ రెడ్డి గారిని తన కుమారుడి వివాహానికి రావాలని ఆహ్వానించడానికి ప్యాలెస్కి వెళ్ళారు కదా, తాడేపల్లి ప్యాలెస్కు, సీఎం క్యాంప్ ఆఫీస్కి వెళ్ళారు కదా, ఆ ఫోటోలు ఎందుకు బయటకు రాలా? సరే, అది పర్సనల్ వ్యవహారం కదా, ఎందుకు బయటకు రావాలి అంటారేమో. సారీ, సో అది పర్సనల్ వ్యవహారం కదా, ఎందుకు బయటకు రావాలి అని అంటారేమో. పర్సనల్ వ్యవహారం అయినా సరే ఆహ్వానించడానికి వెళ్తున్నప్పుడు రావాలి కదా. ఇప్పుడు షర్మిల జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు కలిసినా సరే ఫోటోలు బయటకు వస్తాయి. అలాగే షర్మిల గారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి రాఖీ కట్టినప్పుడు బయటకు వచ్చాయి కదా, స్వీట్ తినిపిస్తున్నప్పుడు బయటకు వచ్చాయి, ఇద్దరు కలిపి సెల్ఫీ దిగినప్పుడు బయటకు వచ్చాయి. మరి మొన్న షర్మిల గారు ఇన్విటేషన్ కార్డు ఇవ్వడానికి వెళ్తున్నప్పుడు ఎందుకు బయటకు రాలేదు ఫోటోలు అనేది ఎవరైనా ఆలోచించారా? నిజంగా కలిస్తే ఫోటోలు బయటకు రావాలిగా. సో అది ఆలోచిస్తే తెలిసిపోద్ది కలిశారా లేదా అనేది. అక్కడ ఇన్విటేషన్ కార్డు ఎవరికి ఇచ్చారు అనేది కొంచెం ఆలోచిస్తే చాలు. అదంతా నేను చెప్తే సెన్సిటివ్ ఇష్యూ, నాకు తెలుసు ఏం జరిగిందో, కానీ కొంచెం సెన్సిటివ్ ఇష్యూ కాబట్టి మనం బయట పెట్టకూడదు కొన్ని కొన్ని అంశాలు. సో ఇన్విటేషన్ కార్డు ఇవ్వడానికైతే వెళ్ళారు, అక్కడ ఇచ్చారు, ఎవరికి ఇచ్చారు, ఎలా ఇచ్చారు అనేది ఆ పార్టీలో అంతర్గతంగా కొంత చర్చ అయితే జరుగుతుందన్నమాట. అది బ్రదర్ అనిల్ గారు మొన్న మధ్య ఒక ఆయన్ని కలిశారు కదా, అలా బయటకు వచ్చింది ఆ విషయం. మా ఇద్దరికి సంబంధాలు సరిగ్గా లేవు, నా రాజకీయ ఆకాంక్షలను తొక్కిపెట్టాడు, ఏపీలో జగన్ పాలన అస్తవ్యస్తము, ఎవరిని కలవరు, ప్యాలెస్కే పరిమితము, ఖర్గే కేసీ వేణుగోపాల్తో షర్మిల భేటీ, కర్తవ్య బోధ చేసిన అధిష్టానం పెద్దలు, పీసీసీ చీఫ్ కర్ణాటక నుంచి రాజ్యసభ, రాహుల్ సుముఖంగా ఉన్నారని వెల్లడి, కాంగ్రెస్ పూర్వ వైభవానికి కార్యాచరణ. ఇది పరిస్థితి. సో షర్మిల త్వరలోనే జనంలోకి వస్తారంటే, అయినా వాళ్ళ అబ్బాయి పెళ్లి పెట్టుకుని ఎప్పుడు వస్తారు జనంలోకి, రాలేరేమో అప్పుడే. ఇక మంగళవారం అందరికీ ట్యూస్డే, జగన్కేమో అప్పుడే. ఈ ఆర్థిక సంవత్సరంలో 39 మంగళవారాలు ఉంటే 32 మంగళవారాల్లో ఆర్బీఐ నుంచి అప్పులు తెచ్చారంట. ప్రతి మంగళవారం అప్పు కోసం వెళ్తున్నారంట. ఇప్పుడు ఫ్రైడే అంటే డ్రైడే అంటారు కదా, సో ఇప్పుడు ట్యూస్డే ఏమో అప్పుడే. ఆర్థిక శాఖకు రెండే రెండు పనులు, ఒకటి శుక్రవారం రాగానే అప్పు కోసం ఆర్బీఐకి ఇండెంట్ పెట్టి మంగళవారం అప్పు తెచ్చుకోవడం, రెండు అప్పుల పరిమితి ముగియగానే ఢిల్లీ చుట్టూ చెప్పులేరుగాలే తిరిగి అదనపు అప్పులకు అనుమతి తెచ్చుకోవడం.
4.5 ఏళ్ళుగా 1వ తేదీన ఉద్యోగులకు వేతనాలు, రిటైర్డ్ ఉద్యోగులకు పెన్షన్లు ఇచ్చిన దాఖలాలే లేవు. మరి తెచ్చిన అప్పులన్నీ ఎటు వెళ్తున్నాయో? టీడీపీ హయాంలోనూ అప్పులు తెచ్చారు. కానీ బాధ్యతాయుతంగా ఆ అప్పులను శాశ్వత ఆస్తులు సమకూర్చడానికి, ఆదాయం పెంచడానికి, ఉద్యోగ ఉపాధి అవకాశాల కల్పనకు, మౌలిక వసతుల అభివృద్ధికి ఉపయోగించారు. మరి ఇప్పుడు తెస్తున్న అప్పులు ఏమైపోతున్నాయో తెలియట్లే. నియంత్రణ సాగనంపుదాం, రా కదలిరా, ప్రజలకు చంద్రబాబు పిలుపు. జగన్ ఒక్క ఛాన్స్ అంటూ వచ్చాడు, రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు, 13 లక్షల కోట్ల అప్పులు చేశాడు, ఒక్కరికి ఉపాధి కల్పించలేదు. జాబ్ క్యాలెండర్ అన్నాడు, ఎవరికి ఉద్యోగాలు ఇచ్చాడు? జగన్ను రాజకీయాల నుంచి శాశ్వతంగా లేకుండా చేయాలి, మళ్ళీ సైకిల్ పాలన తేవాలి, మన భవిష్యత్తు మన చేతుల్లోనే. కనిగిరి బహిరంగ సభ నుంచి టీడీపీ అధినేత పిలుపు. తర్వాత జగన్ దోచుకున్న ఆస్తుల రక్షణకే భూ యాజమాన్య హక్కు చట్టం తెచ్చారు. న్యాయ వ్యవస్థను కాదని రెవెన్యూకు అధికారమా? ప్రజల ఆస్తులకు రక్షణ లేకుండా పోయింది. ప్రభుత్వం ధర్మాన్ని వీడి పాలన చేస్తోంది. పట్టాదారు సర్వేరాలపై జగన్ బొమ్మలు ఎందుకు? పవన్ న్యాయవాదులతో సమావేశం. నిజంగా భూ యాజమాన్య హక్కు చట్టంలో చాలా లొసుగులు ఉన్నాయి. నిజంగా అది అమలైతే మాత్రం చాలామందికి అన్యాయం, చాలామంది పొట్టగొట్టినట్టే. సో అందుకే దాని మీద ప్రభుత్వం కూడా వెనకడుగు వేసే ఆలోచనతో ఉంది. పవన్ కళ్యాణ్ గారు కూడా దాని మీద పోరాటానికి రెడీ అవుతున్నారంట. నిన్నే న్యాయవాదులతో భేటీ అయ్యారు, ఎలా ముందుకు వెళ్ళాలి ఏంటని. ఇక మరికొందరికి టికెట్ల నిరాకరణ, వైసీపీలో పెరిగిన రచ్చ, జగన్కు కాపు గుడ్ బై నమ్మించి గొంతు కోశారు. దరిద్రపు సర్వేల పేరుతో నో అంటారా? స్వతంత్రంగా బరిలోకి దిగుతా, రాయదుర్గం ఎమ్మెల్యే ప్రకటన. మంత్రి జయరాంకు జగన్ ఝలక్, ఎంపీగా పోటీ చేయాలని సూచన. గుంటూరుకు మారాలని ఎంపీ లావుకు, పేట నుంచి అయితేనే పోటీ చేస్తానని ఎంపీ. ఆల్రెడీ గుంటూరు నుంచి పోటీకి అంబటిరాయుడు గారిని తీసుకున్నారుగా పార్టీలోకి, మళ్ళీ లావు శ్రీకృష్ణదేవరాయలను ఎందుకు? సర్కారుపైకి చీమలదండు, చిరుద్యోగుల కథనంతో అలజడి. ఇప్పటికే సమ్మెలో అంగన్వాడీలు, మున్సిపల్ వర్కర్లదే అదే బాట. సర్వశిక్ష కేజీబీవీ ఉద్యోగులు సంక్రాంతిలోపు జీతాలు పెంచాలి, లేకుంటే రాష్ట్రంలో పనులు ఆపేస్తాం. ఉపాధి ఫీల్డ్ అసిస్టెంట్ల అల్టిమేటం. ఎన్నికల వేళ జగన్ ప్రభుత్వానికి సెగ. ఓహో, ఆర్టీసీ ఉద్యోగులు, ఎస్ఎస్ఏ సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు, ఆశా వర్కర్లు, అంగన్వాడీలు, మున్సిపల్ వర్కర్లు, ఇప్పుడేమో ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్లు అంట, ఆర్టీసీ ఉద్యోగులు అంట. ఎంతమంది చూడండి. వైసీపీ వాళ్ళు కళ్ళు తెరవండి, ఇంతమంది ఎందుకు ప్రభుత్వం మీద వ్యతిరేకంగా ఉన్నారనేది కళ్ళు తెరవండి ఒకసారి. ఒక రియాలిటీ షోలో ఉండిపోయిన వాళ్ళే ఇంకా సపోర్ట్ చేస్తున్నారు. సో ఇవి మూడు పత్రికల్లో అంశాలు. ఇంకా మనం చెప్పాల్సినవి ఉన్నాయి కానీ నెట్ రావట్లేదు. సో ఇక్కడితో ఆపేద్దాం. మరిన్ని కీలక అంశాలతో మళ్ళీ కలుద్దాం. Thank you.